నమస్కారం. 2024 ఎన్నికల కమిషన్ తాలూకా పరిస్థితుల్ని, వాళ్ళ తాలూకా పాత్రని ఈరోజు దేశంలో శంకించవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పార్లమెంటులోను బయట అనేక విధాలుగా ఎన్నికల కమిషన్ ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పుకోలేని దుస్థితి ఈరోజు ఎన్నికల కమిషన్ ఉంది. అలాగే ఈరోజు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు కూడా ఎన్నికల కమిషన్ నిర్ఘాంతిపోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? తప్పు చేశారా లేకపోతే కారణం ఏంటని చెప్పవలసిన పరిస్థితులు కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం కొనసాగుతున్నాం. భారతదేశానికి పట్టుకొమ్మ ప్రజాస్వామ్యం. అటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల ప్రధాన భూమిక. ఆ ఎన్నికలే సజావుగా జరిగినప్పుడు, పాలకుల సజావుగా ఎన్నిక కాబడినప్పుడు ఈ వ్యవస్థ మీద ఉన్న నమ్మకం ప్రజలకు సన్నగిలిపోతుంది. ఓట్లు కొనుగోలు, దొంగ ఓట్లతో రాజకీయ హస్తగతం చేసుకున్నటువంటి పరిస్థితులు, ఇటువంటి విధానాలు ఎన్నికల కమిషన్, నిష్పక్షపాతంగా నిర్వహించినటువంటి ఎన్నికల కమిషన్ ఈ విధంగా వ్యవహరిస్తుందని చెప్పి విపక్షాలు చెప్తుంటే దానికి సమాధానం కూడా ఈ రోజు ఎన్నికల కమిషన్ చెప్పకపోవడం, వీవీపాట్లు కానీ ఎస్ఓపీలు కానీ కనిపించకపోవడం అనేది చాలా దారుణమైన పరిస్థితి, హేయమైన పరిస్థితి. ఈ దేశంలో సమాచార వ్యవస్థ సరిగ్గా లేనప్పుడు రాత్రి 7:30 కల్లా పూర్తిగా ఎన్నికల శాతం ప్రకటించారు. అటువంటిది ఇంతటి విప్లవాత్మకమైన సమాచార వ్యవస్థ వచ్చినప్పుడు కూడాను ఎన్నికల కమిషన్ ప్రకటిస్తున్నటువంటి ఎప్పటికప్పుడు వారి పోలింగ్ సరళి అసలు తప్పు పట్టవలసిన పరిస్థితులు వస్తున్నాయి. దాని మీద నమ్మకం లేని పరిస్థితులు వస్తున్నాయి. అందువల్ల ఈ రోజు ఎన్నికల కమిషన్ తాలూకా ప్రవర్తన నియమావళిని కాపాడవలసిన బాధ్యత ఉంది. ఈ దేశంలో సజావుగా ఎన్నికలు జరిపించడానికి కావలసినటువంటి పరిస్థితుల్ని మళ్ళీ కూడా మేధావులందరూ ఆలోచించి రూపకల్పన చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. లేని పక్షంలో ప్రజాస్వామ్యానికి మనుగడ చాలా కష్టమైన పరిస్థితులు వస్తుంది. అందువల్ల రాజకీయ పార్టీలకి ఆ అవకాశం ఇవ్వకుండా ఈ దేశ పౌరుల రక్షణని కాపాడవలసిన బాధ్యత కూడా ఎన్నికల కమిషన్కి, భారత అత్యున్నత న్యాయస్థానానికి, ప్రజా ప్రతినిధులకి ఉందని చెప్పి SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటుంది.